ప్రభువైన యేసుక్రీస్తు నామములో కల్వరి గ్రేస్ ప్రార్థనా మందిరము తరపున ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తున్నాను. అందరూ బాగున్నారా? ఈరోజు ఉదయకాలపు దేవుని మాట అపోస్తులైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక తొమ్మిదవ అధ్యాయము పదహారవ వచనం. సువార్తను ప్రకటింపవలసిన భారము నా మీద మోపబడి ఉన్నది. అయ్యో, నేను సువార్తను ప్రకటింపకపోయిన ఎడల నాకు శ్రమ. ప్రపంచ ప్రఖ్యాత సువార్తికుడు డిఎల్ మూడీ అమెరికాలో నార్త్ ఫీల్డ్ అనే ప్రాంతంలో రైతు కుటుంబంలో జన్మించాడు. నాలుగు సంవత్సరముల వయసులో మూడీ గారి తండ్రి చనిపోగా తన తల్లి ఎంతో కష్టపడి పిల్లల్ని పోషించుకుంటూ ఉంటుంది. తనకున్న పేదరికాన్ని బట్టి మూడీ గారు తన విద్యను వదిలి డైరీ ఫామ్లో పనిచేసేవారు. పదిహేడు సంవత్సరముల వయసులో తన మేనమామతో బోస్టన్కు వెళ్ళి అక్కడ చెప్పుల దుకాణంలో పనిచేస్తూ ఉండేవాడు. అక్కడ Sunday school teacher Edward Kimball గారి ద్వారా యేసుక్రీస్తు సువార్తను విని తన పాపాలన్నీ ఒప్పుకుని క్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించాడు. తాను రక్షించబడిన వెంటనే అనేకులకు ఈ రక్షణ సువార్త ప్రకటించాలని ఆశపడ్డాడు. ప్రభు యొక్క ప్రేరేపణను బట్టి ఆదివారం ఐదు మందిని అయినా మందిరానికి తీసుకువెళ్లాలని ఆశించాడు. డిఎల్ మూడీ గారు రోజుకు ఒక్కరికైనా సువార్త ప్రకటించకుండా ఉండలేకపోయేవాడు. ఎంతోమంది త్రాగుడు, వ్యభిచారం, అనేక దురలవాట్లు కలిగిన వ్యక్తులకు సువార్త ప్రకటించి ప్రభు వైపుకు తిప్పేవారు. మూడీ గారు మూడు సంవత్సరములలోనే వెయ్యి మందిని సమకూర్చారు. ఒకరోజు సండే స్కూల్లో ఒక బోధకుడు ప్రసంగిస్తూ ఉండగా అతని నోటి వెంట రక్తం కారగా అది చూసిన మూడీ గారు అతన్ని కూర్చోబెట్టి ప్రసంగించారు. ఆ సండే స్కూల్కి వచ్చిన బోధకుడు వెళ్ళిపోతూ పిల్లలతో, నేను మిమ్మల్ని పరలోకంలో కలుసుకుంటాను అని చెప్పి వెళ్ళిపోతాడు. ఆ మాటలు విన్న డిఎల్ మూడీ గారి హృదయం ఎంతో కరిగిపోతుంది. అప్పుడు మూడీ గారు ధనం సంపాదించటం కన్నా ఆత్మలు సంపాదించటం మేలు అని మూడీ గారు ఉద్యోగం వదిలిపెట్టి తన దగ్గర ఉన్న కొన్ని వస్తువులతో చిన్న ఇల్లు అద్దెకు తీసుకుని రోజువారీ అవసరతలకు ప్రభువుపై ఆధారపడేవాడు. ఒకరోజు రాత్రి చికాగోలో ప్రసంగిస్తూ, యేసుక్రీస్తును మీ సొంత రక్షకునిగా అంగీకరిస్తున్నారా లేదా నాకు మరుసటి ఆదివారం తెలియచేయండి అని చెప్పి వెళ్ళిపోతారు. కానీ ప్రమాదవశాత్తు ఆ రాత్రి అగ్ని ప్రమాదం జరగగా ఆ సభలో ఉన్న అనేకులు ఆ ప్రమాదంలో మరణిస్తారు. అప్పుడు మూడీ గారు, అయ్యో, ఈ రాత్రి క్రీస్తును అంగీకరించండి అని చెప్పి ఉంటే అనేకులు క్రీస్తుకు వారసులై ఉండేవారు కదా అని గ్రహించి అప్పటి నుండి ఇదే మిక్కిలి అనుకూల సమయం, ఇదే రక్షణ దినం అని ప్రకటించాడు.
డిఎల్ మూడీ గారు అప్పట్లో టీవీ, రేడియో లేకుండానే కోటి మందికి సువార్త ప్రకటించాడు. చివరికి పద్దెనిమిది వందల తొంభై ఎనిమిది డిసెంబర్ ఇరవై రెండున ప్రభు సన్నిధిలో నిద్రించారు. ప్రియా దేవుని బిడ్డలారా, సువార్త ప్రకటించడానికి చదువుతో కానీ లోక జ్ఞానంతో కానీ ఎటువంటి సంబంధం లేదు. కాబట్టి నేను బాగా చదివాక, సంపాదించాక సువార్త ప్రకటిస్తాను అని సమయాన్ని వృధా చేయవద్దు. ఎందుకంటే మానవులు ఎంత చదివినా, ఎంత సంపాదించినా ఏదో ఒకరోజు చనిపోక తప్పదు. చనిపోయాక నువ్వు ఎంత సంపాదించావు అని దేవుడు అడగడు కానీ ఎంతమందికి సువార్త ప్రకటించి ఆత్మలను సంపాదించావు అనే లెక్క ఖచ్చితంగా దేవుడు ప్రతి ఒక్కరిని అడుగుతాడు. పేదవాడైనా, ఎక్కువ చదువు లేకపోయినా కోటి కంటే పైగా ఆత్మలను సంపాదించగలిగాడు డిఎల్ మూడీ గారు. సమరయలోని సుకారను ఊరిలో ఉన్న ఒక స్త్రీ యేసుక్రీస్తు ఆమెతో మాట్లాడిన తర్వాత ఆ స్త్రీ తన పాపాలన్నీ ఒప్పుకొని విడిచిపెట్టి, నేను చేసినవన్నీ నాతో చెప్పి నా జీవితాన్ని మార్చిన యేసును మీకు చూపిస్తాను రండి అని ఆ ఊరి వారికి చెప్పగా అనేకులు యేసునందు విశ్వాసం ఉంచినట్లుగా యోహాను సువార్త నాలుగవ అధ్యాయము నాలుగు నుంచి ముప్పై తొమ్మిది వచనాల్లో మనం చూడవచ్చు. ప్రియ సహోదరి సహోదరుడా, సువార్త అందని గ్రామాలు, రాష్ట్రాలు, దేశాలు, పట్టణాలు, పల్లెలు ఎన్నో ఉన్నాయి. అపోస్తులైన పౌలు సువార్త ప్రకటింపకపోతే నాకు శ్రమ అని తనలో ఉన్న భారాన్ని మనకి తెలియచేస్తున్నాడు. మన చుట్టూ ఇంట్లో ఎంతోమంది త్రాగుడులో, వ్యభిచారంలో, అనేక చెడు అలవాట్లకు బానిసై పాడైపోతున్నారు. వారికి సువార్త చెప్పి దేవుని వైపు త్రిప్పే బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి సమరయ స్త్రీ, డిఎల్ మూడీ గారు, అపోస్తులైన పౌలు వీరు సువార్త ప్రకటించి ఎన్నో ఆత్మలను సంపాదించి క్రీస్తుకు సాక్షులుగా బ్రతికినట్లు మనం కూడా సువార్తను ప్రకటించి పాడైపోతున్న, నశించిపోతున్న ఆత్మలను దేవుని వైపు త్రిప్పేవారిగా క్రీస్తుకు సాక్షులుగా బ్రతుకుదాం. అట్టి కృప దేవుడు మీకు మీ కుటుంబాలకు దయచేయును గాక. Amen. God bless you all.